గుంటుపల్లి. కవిత్వం ఒక తీరని దాహం అయితే చారిత్రక కుతూహలం అంతకన్నా తీరని దాహం. ఒకనాడు ఆంధ్రదేశం అంతటా వ్యాపించిన జైనమత ప్రభావం ఆంధ్రుల మీద ఎంత ఉంది? ఆంధ్రులు జైనమతానికి చేసిన సేవ ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతకటం సముచిత కర్తవ్యమే కాక కృతజ్ఞతాభావం కూడా అవుతుంది. ఎందుకంటే జైనులే తెలుగువారికి అక్షరాభ్యాసం చేసిన గురువులు. అందుకే సిద్ధం నమ అనే నమస్కారం నేటికీ విడిచిపెట్టకుండా మనం విద్యారంభం చేస్తున్నాం. మనకి లెక్కలు నేర్పింది జైనులే. ఎక్కాలు అనే మాటను ప్రాకృతంలో మగ్గలు అంటారు. ఎక్కస వర్గో ఎక్కా వియ్యస వర్గోచారి. అందులో ప్రతిదీ ఎక్కస అని మొదలవుతుంది. మగ్గలు మరుగున పడినా ఎక్కాలు మనకి దక్కాయి. ఒకనాడు జైన గాథలను తెలుగులోనే తెలుగువాళ్లు చదువుకునేవారు. ఆ జైన సాహిత్యం తరువాత వచ్చిన కవుల దృష్టిలో గాసట బీసట అయ్యింది. అత్యంత ప్రాచీన చారిత్రక కాలం నుంచి జైనమతం ఆంధ్రదేశంలో ఉంది. ఏదో ఒక్క ప్రాంతంలో కాదు. కళింగ, వెంగి, వెలనాడు, పాకనాడు, అరవనాడు ఒకటేమిటి, నేటి తెలుగు ప్రాంతం మొత్తంలో అర్హమతం అనగా జైనమతం వ్యాపించింది. ఇప్పటికీ కొన్ని ఊళ్లలో జినాలయాలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. కొలనుపాక వంటివి నేటికీ జైనుల యాత్రాస్థలాలే. శివగంగ, ఆర్యవటం, నెమం, భోగాపురం, హనుమకొండ, వరంగల్లు కోట మొదలైన చోట్ల ఏనాడో జైనులు తవ్వించిన బావులు ఇప్పటికీ చల్లని నీళ్లను ఇస్తున్నాయి, దాహాన్ని తీరుస్తున్నాయి. గుంటుపల్లిలో బయటపడిన ఖారవేలుని హాతీగుంఫ శాసనంలో ఆంధ్రుల గురించి చేసినవన్నీ ఎక్కడో దక్షిణ మహారాష్ట్రలో కాక నేటి ఆంధ్ర ప్రాంతంలోనే జరిగినవని స్పష్టమవుతుంది. ఖారవేలుడు జయించిన పిందుండను నేటి గుంటుపల్లిగా చరిత్రకారులు భావిస్తున్నారు. గుంటుపల్లి తొలిపేరు గ్రుడ్డుపల్లి. దానినే పృథు అండ అని సంస్కృతీకరించారట. గుంటుపల్లిలోని గుహాలయంలో సుజ్ఞాననాథుడు అనే జైనాచార్యుడు క్రీస్తుకు పూర్వం రెండో శతాబ్దిలో ఉండేవాడు. అతని శిష్యురాలు సానాద అనే అగ్నక ఆ గుహాలయంలో సోపాన పంక్తిని కట్టించింది. శాసన సాక్ష్యాల వలన తెలిసే ఆంధ్రదేశపు ప్రాచీన జైనులు వీరు.